హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే, చూస్తున్నారు కదా, మనం విశాఖ ఆర్గానిక్ మేళాకి వచ్చాము. సో ఇది అయితే ఈరోజు వీడియో అయితే ఫ్రెండ్స్, ఇది చాలా చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా బ్యూటిఫుల్ వీడియోని మీరు చూడబోతున్నారు. సో అస్సలు మిస్ అవ్వద్దు. సో మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఈ ల్యాండ్ అనేది ఎంత అందంగా డెకరేట్ చేశారో. మరి vermicompost అవన్నీ వేసి చాలా చక్కగా ల్యాండ్ని మన ఆర్గానిక్ vegetables అండ్ చిరుధాన్యాలతో ఎంత చక్కగా డెకరేట్ చేశారు అంటే, leafy vegetables వెజిటేబుల్స్తో కనుల పండగగా ఉందండి అసలు. ఆహ్లాదంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఈ వాతావరణం అంతా కూడా నిండిపోయింది, అంత అందంగా ఉంది. సో ఇట్లాంటి అందాన్ని మీరు అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇవి వచ్చి సిరామిక్ పాట్స్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. మన కుకింగ్కి సరిపడా సిరామిక్ పాట్స్ ఒకటి కాదండి, చాలా రకాల కుకింగ్స్లోనే చాలా వెరైటీస్ ఆఫ్ సిరామిక్ పాట్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఇక్కడైతే రైతులు ఫోటో దిగడానికి ఎంత అందంగా డెకరేట్ చేశారంటే ఫోటో ఫ్రేము అండ్ చూడటానికి కన్నుల పండగలా ఉంది. అదంతా కూడా హట్స్తో గడ్డితో ఇల్లులు నేచర్ కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదేవిధంగా ఇక్కడంతా కూడా ఫ్లవర్ షోలా ఉంది కదా, కానీ ఇది ఫ్లవర్ షో కాదు, మన విశాఖ ఆర్గానిక్ మేళా. ఎంత బ్యూటిఫుల్గా అసలు చామంతులతో కన్నుల పండగలాగా ఉంది. అంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు స్టాల్స్ అనేవి. చూ చూడండి ఒకసారి ఎంత అందంగా ఉంది అసలు, ఆ మాటలకు కూడా చిక్కట్లేదు, ఆ వర్డ్స్ అంత బాగుంది. సో మీరందరూ చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇది చూసి ఇంకా లోపలికి వెళ్దాం అనుకునే లోపే ఆదిలక్ష్మి గారు విజయనగరం నుంచి వచ్చారు. సో ఆవిడని కలవటం చాలా హ్యాపీగా ఉంది. ఆవిడ కూడా యూట్యూబరే, మీ అందరికీ కూడా తెలుసు కదా ఆవిడ కోసం. అండ్ ఇంకెందుకు లేటు, లోపలికైతే వెళ్ళిపోదాం. సో చూడండి ఇక్కడంతా కూడా ఆర్గానిక్ తో చేసిన బిస్కెట్సే, మొత్తం ఆర్గానిక్ మెటీరియల్స్తో చేసిన బిస్కెట్స్, ఇలా రకరకాల మిలెట్స్ అని, డ్రై fruits అని చాలా వెరైటీస్ ఉన్నాయి. కౌగి ఇలా ఒకటి కాదండి, what not, చాలా వెరైటీసే ఉన్నాయి. అసలు చెప్పడానికి కూడా మాటలకి అంత చిక్కటం లేదు అంటారు కదా, అట్లా ఉంది. And pots, seeds, different type of cloths అంతా కూడా ఆర్గానిక్ మెటీరియల్స్తోనే చేశారండి. Cold pressed oils and Sankalpa village వాళ్ళు కూడా వచ్చారు, ఒక స్టాల్ అనేది పెట్టారు ఇక్కడ సంకల్ప విలేజ్ వాళ్ళు కూడాను.
సో మొత్తం కూడా ఒకటి కాదండి, ప్రతి ఒక్కటి గీతో సంబంధించి మన ఇంటికి ఏవేవి ఆర్గానిక్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఏ టు జెడ్ అనేది ఇక్కడ దొరుకుతుంది మన ఆర్గానిక్ మేళాలో. ఒకటి కాదండి, చాలా ఇంకా రాట్ ఐరన్ మెటీరియల్స్ కూడా దొరికే చాలా హ్యాపీగా ఉంది. చిన్న చిన్ని బొమ్మలని అవని చాలా వెరైటీస్. అలాగే కొన్ని నర్సరీస్ వాళ్ళు కూడా కొన్ని స్టాల్స్ అనేవి పెట్టారు. చాలా బాగుంది చూడటానికి. అండ్ ఇలాంటివి చూడాలనుకున్నా కూడా మనకి అదృష్టం ఉండాలి. అండ్ ఆ సంకల్పం సం ఉంటుంది కదా, అలా ఉండాలి. ఉంటేనే ఇవన్నీ కూడా అవుతాయి అన్నమాట. అసలు ఆర్గానిక్ vegetables అండి, రైతులు ఆర్గానిక్గా గ్రో చేసి ఆర్గానిక్ సీడ్తో గ్రో చేసి అవి పండించి ఇక్కడ అమ్ముతున్నారు ఆర్గానిక్ vegetables అని. చాలా బాగున్నాయి చూడటానికి. అండ్ సక్యులెంట్స్ ఇలా చాలా వెరైటీస్ అండి, ఒకటి కాదు చాలా వెరైటీస్ ఉన్నాయి. Full organic foods, fruits and succulent మొక్కలు దగ్గర నుంచి అన్నీ కూడా ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, చెప్పుకుంటా పోతే వేల కొద్దీ ఈ చిట్టా ఉందండి. అసలు చిరుధాన్యాలు అయితే కొన్ని చూడటానికి డిస్ప్లే పెట్టారు, చాలా బాగున్నాయి. అండ్ కొన్ని మనకి సీడ్ రూపంలో ఇస్తున్నారు. చాలా అంటే మనకి ఎవరికైనా కావాలనుకుంటే కనుక తీసుకోవచ్చు. అండ్ పిడకలు, హోమానికి సమిదలు రకరకాలుగా కూడా ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయండి. అండ్ మిలెట్స్తో కొన్ని రకాల ఫుడ్స్ అనేవి చేశారు, చాలా బాగుంది. జనరల్గా మనం రైస్ ఐటమ్స్తో తినే ఫుడ్ ఏంటి అంటే సేమ్ ఆ రైస్ ఐటెంతో ఎట్లా తింటామో మిలెట్స్తో కూడా అట్లానే ఉంది. కొన్ని మిలెట్స్తో తింటే మనకి ఏంటంటే చప్పగా అట్లా అనిపిస్తుంది కదా, సో అట్లా అనిపించకుండా సేమ్ రైస్ ఐటెం ఎట్లా ఉందో ఆ మిలెట్స్తో కూడా అట్లానే ఉంది.
సో సలోమి గారండి, succulent వరల్డ్కి Queen అనమాట.
Hello hello. <laughs>
సో ఎప్పటి నుంచో ఇంటికి రమ్మని పిలుస్తున్నారు, బట్ టైం సెట్ అవ్వక వెళ్ళట్లేదు. అండ్ ఇక్కడ అయితే స్టాల్ పెట్టారు, సో చూసేసేయండి ఒకసారి.
Succulents are least maintenance plants.
Okay.
Okay, basically we need to water them uh, only when the soil is completely dry anmata. This is called as aloe juvena andi.
okay.
Okay, you know, uh, two year growth. Now this is this is a one year growth. So basically these succulents are slow growing plants andi. And uh, ఇవేంటంటే we need to water them when the soil is completely dry. Okay, and uh, when the leaves show signs of dehydration. And uh, I have uh, over here you can see jade. Jade is considered to be as the best oxygen releasing plants, and it's also, as per Feng Shui, it's also a good luck prosperity plant. Basically, this particular plant has a lot of small leaves which are, uh, which are coin sized anmata. And, uh, and, and basically, the, since there are more leaves, they release more oxygen. This is called as Crassula ovata, also known as dollar plant. This is also a very good oxygen releasing plant and a good luck plant. And over here you can see one plant, this is called as Gasteria. These are known as hardy succulents, very difficult to kill plants.
Succulents గురించి అందరూ మేము పెంచలేం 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 అంటారండి. That's actually a wrong notion. You can easily grow succulents, only you need to control your hand అనమాట. హ్యాండ్ని కంట్రోల్ చేసి వాటరింగ్ చేయకుండా చేయాలి. బంతులు చామంతుల్లాగా జగ్గులు జగ్గులతో వాటర్ వేయకూడదు. జస్ట్ ఒక spoon of water. Least maintenance plants అనమాట. ఓకే.
సో వాటర్ ఎంత తక్కువగా వేసుకుంటే. సో ఇదైతే హరిత వికాస్ ఫౌండేషన్ అండి, తుని. సో మనం బర్డ్స్ కోసం హ్యాంగ్ చేస్తూ ఉంటాం కదా, సో ధాన్యపు గింజలవి చూ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇకో వైజాగ్ ఇది ఎలా ఉంది?
సో ఇదైతే హరిత వికాస్ ఫౌండేషన్ అండి, తుని నుంచి. సో ఆ బంచ్ ఆఫ్ ధాన్యపు గింజలది మొత్తం కలిపి టూ ఫిఫ్టీ అంట. చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. నేను ఆన్లైన్లో చూశాను, చాలా ఎక్కువ రేటే పడింది. సో ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది. అండ్ చూసారు కదా, జ్వాలా తోరణం లాగా మన ధాన్యపు గింజలతో తోరణం ఎంత అందంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. కన్నులు రెండు చాలలేదండి చూడటానికి. అదేవిధంగా అది ఎల్ అల్లటం అనేది ఎలా అనేది నేను నేర్చుకున్నాను. అలాగే కొన్ని గ్రూప్ ఆఫ్ సిటీజీ కూడా, సిటీజీ గ్రూప్ వాళ్ళకు కూడా వీళ్ళు డెమో ఇచ్చారు, నేర్పించడం. ఇలా వచ్చే వాళ్ళందరికీ కూడా నేర్పిస్తున్నారు. వాళ్ళు చెప్పిన ఒక మాట నా మనసుకి ఎంతో నచ్చిందండి. సో మనం మొక్కలు పెంచకపోయినా పర్వాలేదు, పెద్ద వృక్షాన్ని మాత్రం నరికేయొద్దు అని అతను చెప్పారు. నిజంగా ఆ మాట నా హార్ట్కి ఎంతో టచ్ అయింది. చాలా హ్యాపీగా అనిపించింది అసలు ఆ మాట. నిజమే కదండి, మనం ఎన్ని చిన్న మొక్కలు పెంచినా ఒక పెద్ద మొక్క సాటి రాదు. సో దయచేసి ఎవరు కూడా మొక్కలు అనేది నరకొద్దు. ఎందుకంటే ఆ పక్షులకి ప్లేస్మెంట్ అనేది ఉండడం లేదు, చాలా అసలు ఇబ్బంది పడుతున్నాయి అవి. సో ఇక్కడ నుంచి అయినా కూడా మనం మొక్కలు పెంచకపోయినా కూడా, మొక్కలు పెంచితే చాలా మంచిది, పెంచకపోయినా కూడా పెద్ద వృక్షాలను అయితే మాత్రం నరికేయొద్దు, వాటిని హామ్ చేయొద్దు. ఎందుకంటే నోరు లేని జీవాలు ఎక్కడ వెళ్తాయి, ఏం చేస్తాయి అనేది కూడా తెలియదు కదా. వాటికి ఫుడ్, ఆ ఎన్విరాన్మెంట్ని మనం క్రియేట్ చేస్తేనే వాటితో పాటు మనం కూడా హ్యాపీగా ఉంటాము. ఇది వాటి కోసమే కాదండి, మన కోసం కూడా మనం చేసుకోవాలి. సో అందరూ ప్లీజ్ ఇది నోట్ చేసుకుంటారని నేను భావిస్తున్నాను. తప్పైతే నన్ను క్షమించండి. చాలా చాలా మంచి విషయాన్ని వీళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నానండి. లిటరలీ నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అండ్ ఇక్కడైతే ఆవు పిడకలండి, ఇవి ధూపానికి, లైక్ మన గార్డెన్లోకి ఇలా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ హోమాల్లోకి చాలా వెరైటీస్ ఇక్కడంతా కూడా కౌ డంగ్తో చేసిన ప్రోడక్ట్సే ఉన్నాయండి. చాలా బాగుంది అసలు.
నాకైతే మాటలు రాలేదు చూస్తే. అంతా కూడా చాలా హ్యాపీగా, చాలా ప్లెజెంట్గా అండ్ హెల్దీ ఎన్విరాన్మెంట్లోకి మనం వెళ్తున్నట్టు, ఫుల్ ఆర్గానిక్, ఎటు చూసినా ఆర్గానిక్ స్టాల్సే కనిపిస్తున్నాయి. సో హెల్దీ ఎన్విరాన్మెంట్లోకి మనం వెళ్తున్న ఫీలింగ్ నాకైతే చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. సో నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి ఇవన్నీ చూసి. అండ్ ఆర్గానిక్ బెల్లం అసలు ఒకటి కాదండి, ప్రతి ఒక్కటి మన ఇంటికి సరిపడా సేంద్రియ ఉత్పత్తులు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా సేంద్రియ పద్ధతుల్లోకి అందరం కూడా ఇంకొక అడుగు వేద్దాము, మనతో పాటు పది మందిని తీసుకెళ్దాం. ఓకే, అండ్ చూసారు కదా చాలా ప్రొడక్ట్స్ అండి, అప్పడాలని <laughs> ఒకటి కాదండి చాలా వెరైటీస్. అండ్ మన గార్డెనర్స్కి సరిపడా వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
సో ఇది రైతు సాధికార సంస్థ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇప్పుడు ఇదంతా కూడా ఆర్గానిక్, మొత్తం చిరుధాన్యాలు అన్నీ కూడా, మిలెట్స్, చిరుధాన్యాలు మొత్తం అన్నీ కూడా అండి. సో ఇవి సీడ్స్ కూడా ఇస్తారు. సో ఫుల్ ఆర్గానిక్ సీడ్స్ ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా సీడ్స్ అండి. రాజ్మాలు, రాజులు, ఎర్రపెసర్లు, జొన్నలు, బొబ్బర్లు, ఇలా ఉలవలు, చాలా varieties. Full organic seeds, soya beans ఇవి. సో అవిసెలు ఇవి. సో చూసారు కదా, మొత్తం కూడా ఆర్గానిక్ సీడ్స్ ఇవన్నీ కూడాను. వీళ్ళ దగ్గర మిలెట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. చెరీ టమాటోస్, మిరియాలు, so so many varieties. So ఇది మీరు చూసినట్టుంటే మల్టీకార్న్ అండి. చూసారు కదా, ఇవి మన దగ్గరవే. ఇప్పుడు బయట దేశాలన్నీ పెంచుతున్నాయి, మనం వెనకబడిపోయాం. సో మనవన్నీ తీసుకెళ్ళి వాళ్ళు పెంచుకుంటున్నారు, చక్కగా ప్రాపగేట్ చేస్తున్నారు. వాళ్ళ సీడ్స్ అన్నీ ఇప్పుడు మనం తెచ్చుకుంటున్నాం. మన సీడ్సే వాళ్ళు తీసుకెళ్లారు, ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకుంటున్నాం. సో చూసారు కదా, రాజ్మా ఇవి, ఇవన్నీ కూడా ఆర్గానిక్ సీడ్స్ అండి. సో చూసారు కదా సో చూసారు కదా రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ స్టాల్ని అయితే పెట్టారు.
ఇవన్నీ సీడ్స్ కాదు మేడం, మామూలుగా మనకి మన ట్రైబల్ ఏరియాస్లో దొరికే పంటలు మేడం. సో మనం రెగ్యులర్గా తినే కాకుండా ఇవి ఇవి కొంచెం మిల్లెట్స్ ఇవన్నీ హెల్త్ పరంగా బాగుండేది.
ఓకే జ ఓకే ఓకే
సో ఆ విధంగా డిస్ప్లే పెట్టాం మేడం. అంటే ఎవరైనా కావాలంటే Display
okay only for display. కావాలి అనుకుంటే తెప్పిస్తారు.
మేము తెప్పిస్తాం మేడం.
ఓకే
బల్క్లో కావాలి మేడం, బల్క్లో
ఓకే బల్క్లో కావాలి అంటే ఓకే.
తక్కువ తక్కువ అంటే మా షాప్లో కూడా దొరుకుతాయి.
అవును అవును
ఇవేంటంటే మనకి డైరెక్ట్గా మనకి లంబసింగి, చింతపల్లి, పాడేరు రైతు నుంచి మేము
ఓకే, డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి పర్చేస్ చేసుకుంటాం. ఓకే, ఓకే, సో ఇవి ఆర్గానిక్ కషాయాలండి, మొక్కలకి పెస్టిసైడ్స్. సో పెస్ట్లు ఏమీ రాకుండా ఉండడానికి మనం రెగ్యులర్గా మన గార్డెనింగ్లో వేసుకోవాలి కదా, స్ప్రే చేస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ప్రిపేర్ చే బల్క్లో ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళు ఇట్లా మనం బాటిల్స్ వైజ్ తీసుకోవచ్చు. సో మొత్తం ఇవన్నీ లీటర్ బాటిల్స్. సో చూసారా, దశపర్ణి మీనామృతం అంటే ఫిష్ అమినో యాసిడ్స్, అగ్నాస్త్రం అండ్ పేడమూత్రం అంట, ఇంగో ద్రావణం, పేడ ఇంగో ద్రావణం కలిపి ఇది పుల్లటి మజ్జిగ. సో నీమాస్త్రం అంటే నీమ్ ఆయిల్తో చేసింది. అండ్ ఇది ద్రవజీవామృతం. సో ఇది కౌ కవ్ యూరిన్ అనమాట. అండ్ ఇది కూడా నాకు తెలిసి నీమ్ ఆయిల్. సో ఇట్లా ఇన్ని కషాయాలు ఉన్నాయండి. సో మనం ప్రిపేర్ చేసుకోలేము అనుకుంటే కనుక ఇట్లా కొనేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది డైల్యూట్ వాటర్లో డైల్యూట్ చేసి వేసుకోవాలి, మీకు అందరికీ తెలుసు కదా. సో ఎట్లా యూజ్ చేయాలి, నేను ఏమేమి తీసుకున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
సముద్రం చిన్నయ్యే చిన్నయ్యే రౌండ్ ఉన్నాయి.
ఓకే, ఇవి విడిగా ఇస్తారా?
విరిగా ఇస్తాం మేడం. అవునవును, ఓన్లీ పేడ మేడం.
ఓన్లీ ప్యాడేనా లేకపోతే? ఓకే.
ఎన్ని?
సో ఈ స్టాల్లో అయితే cold pressed oils and full organic oils కదా, కోల్డ్ ప్రెస్డ్ ఎటువంటి.
సారీ సార్, cold cold ప్రెస్డ్ నేచురల్ ఫార్మింగ్లో చేసినటువంటి నువ్వులే ఇవన్నీ కూడా.
ఓకే, so okay
తర్వాత ఇవి కూడా వచ్చేసి గోబరం, అంటే ఏటు గిరి గిరికావు నుంచి వచ్చేటటువంటి గోబరం అంతా కూడా తీసుకొని పేడ పిడకలు కూడా చేసాం.
okay ఓకే. సో ఇవి దేశీ ఆవుల పేడతో చేసిన పేడ పిడకలండి.
ఇక్కడ ఉన్న
అండ్ ఇవి న్యాచురల్ ఫార్మింగ్లో చేసిన వేరుశనగలు, cold pressed oil.
ఎద్దు గాండు ఉందా
Yeah
వీటిని ఇట్లా పూజా కార్యక్రమాలు ఎక్కువగా వాడుకుంటాము ఇంట్లో.
yeah హోమాలు అవి చేసేటప్పుడు, ధూపాలు వేసుకునేటప్పుడు యూజ్ చేస్తారు ఈ సమిధల్ని.
ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేచురల్ ఫార్మింగ్లో చేసినటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా.
ఓకే, ఇవన్నీ కూడా న్యాచురల్ ఫార్మింగ్లో చేసినాయి అంట.
మా దగ్గర ఈ నల్ల ఉలవలు స్పెషల్, అంటే ఎక్కడెక్కడ కూడా ఉండవు, ఇవి రేర్ వెరైటీ కూడా.
ఓకే, నల్ల ఉలవలు. ఓకే, ఇవన్నీ ఎక్కడ? అరకు నుంచా?
లేదు మేడం, మాది కే కోటపాడు మండలం, అనకాపల్లి జిల్లాలో మాది ఎఫ్ఈ ఒక ఆర్గనైజేషన్.
మీది ఎక్కడ? కోటపాడు. ఓకే,
తర్వాత రైతు సాధికార సంస్థ వాళ్ళు నేచురల్ ఫార్మింగ్ చేస్తుంటారు, ఆ ఆర్గనైజేషన్లో చేసుకునేవారు.
యా అవును. ఓకే.
అదేవిధంగా కొన్ని గార్డెనింగ్ స్టాల్స్ అయితే నేను చూసానండి, చాలా బాగున్నాయి. ఆ పాట్స్, డెకరేషన్స్ అన్నీ కూడా చాలా నచ్చాయి. మనం కూడా ఇది ట్రై చేద్దాము. అండ్ మీకు అందరికీ తెలుసు కదా రాధాకృష్ణుడు అంటే నాకు ఎంత ఇష్టమో. సో చూస్తూ అక్కడే ఉండిపోయాను ఫ్యూ సెకండ్స్ అయితే, నాకు చాలా నచ్చాయి. సో ఒక్కొక్కటి Twenty three inches twenty nine inches అండి. ట్వంటీ నైన్ ఇంచెస్ అప్రాక్సిమేట్లీ ఉంటుంది. అదేవిధంగా ఫిఫ్టీ థౌజండ్ చెప్పారు. స్టాచ్యూస్ అయితే ప్యూర్ బ్రాస్ అండి. చాలా నచ్చింది నాకైతే. కన్నులకి రెండు అసలు రెండు కళ్ళు సరిపోలేదు రాధాకృష్ణుడిని చూడటానికి. నాకు అన్నిటికంటే నచ్చింది ఏంటి అంటే ఇది చాలా నచ్చాయి. ఎందుకంటే నా ఫేవరెట్ థింగ్స్ ఇవన్నీ కూడాను చాలా ఇష్టం నాకు. సో నా ఇష్టాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ప్యూర్ బ్రాస్ అండి, ప్యూర్ బ్రాస్. అండ్ వీళ్ళు మహ్రదాబాద్ నుంచి పర్చేస్ చేసుకొని వీళ్ళు రీసేలింగ్ చేస్తారన్నమాట. సో వీళ్ళ దగ్గర చూడటం నాకు హ్యాపీగా అనిపించింది. స్పెషల్లీ ఈ ఆర్గానిక్ మేళాలో చూడటం నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ నుంచి కొంచెం లోపలికి వస్తే మనం సభా ప్రాంగణంలోకి వచ్చేసామండి. సో ఇక్కడ మ్యాడ్ గార్డెనర్ మాధవి గారితో కొంత క్వాలిటీ టైం అనేది నేను స్పెండ్ చేయడం జరిగింది. నాకు లిటరలీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా మన సిటీజీ మెంబర్స్ అండ్ జీవీఎంసీ వాళ్ళు, సో వాళ్ళ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది విని నాకు. అండ్ చాలామంది సిటీజీ ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ చూడటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చాలా హార్డ్ వర్క్ చేశారు మొత్తం ఇదంతా ఇంత సక్సెస్ అవ్వడానికి సిటీజీ అడ్మిన్స్ అండ్ వాలంటీర్స్ చాలా చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేశారు. సో మ్యాడ్ గార్డెనర్ మాధవి గారితో కొంత క్వాలిటీ టైం స్పెండ్ చేయడం నాకు లిటరలీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే గార్డెనర్స్ అందరం కూడా కలిస్తే ఒక చిన్నపాటి తుఫానే రా తెప్పించవచ్చు కదా. సో అందుకని నాకు చాలా హ్యాపీగా ఉంది వాళ్ళతో టైం స్పెండ్ చేయడం. అండ్ మన ఏసీహెచ్ గార్డెన్ పిల్లలండి ఎంత చక్కగా ఎంత ముద్దుగా డ్యాన్స్ చేశారు అంటే వాళ్ళ డ్యాన్స్తోనే స్టార్ట్ అయింది ప్రోగ్రామ్ అనేది. లిటరలీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని చూస్తూ ఉంటే. వీళ్ళని డ్రాప్ చేసి ప్రియబాంధవి గారు వెళ్ళిపోయారండి. సో నేను ఆవిడని మీట్ అవ్వలేకపోయాను, ఎందుకంటే మనం లంచ్ అవర్ అయినప్పుడే రిటర్న్ అయిపోయాను, నేను లెఫ్ట్ అయిపోయాను అక్కడ నుంచి. సో నేను ఎంతవరకు టైం స్పెండ్ చేశాను మొత్తం కూడా క్యాప్చర్ చేశాను. అండ్ ఇంత పెద్ద ఏజ్లో కూడా మన వైజాగ్లో అసలు గార్డెనింగ్ చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారంట. వాళ్ళకి సన్మానం చేశారు. సారీ ఫర్ the inconvenient అండి, నాకు నేమ్స్ అయితే అంతగా ఐడియా లేవు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అయినటువంటి మీరందరూ కూడా చూస్తారని ఈ క్లిప్ని నేను యాడ్ చేస్తున్నాను స్పెషల్గా. సో మనందరికీ ఇన్స్పైరింగ్గా ఉంటారు ఈ couple. So I'm very happy అండి. సో చూసి చాలా హ్యాపీగా అనిపించింది, అసలు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. అండ్ ఇవన్నీ కూడా మన గార్డెనర్స్ ఏర్పాటు చేసిన స్టాల్స్ అండి. సో వర్టికల్ గార్డెనింగ్ కోసం అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కటి కూడా నేను ఉండే వరకు మొత్తం అంతా కూడా చూశాను. అండ్ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నన్ను చూసి. లిటరలీ నాకు వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే ఇంకా హ్యాపీగా అనిపించింది. సో మాటల్లో చెప్పలేనండి మాత్రం, ఈ ఏ మాట చెప్పాలో కూడా తెలియట్లేదు, అంత హ్యాపీగా అనిపించింది. So one by one stalls అన్నీ కూడా నేను చూస్తూ వచ్చాను. సో మొత్తం ఇవన్నీ కూడా మన సిటీజీ గార్డెనర్స్ అందరూ కలిపి చేశారండి. వైజాగ్ గార్డెనర్స్, సిటీజీ గార్డెనర్స్ చాలామంది ఉన్నారు కదా మన వైజాగ్లో గార్డెనర్స్ అనేది. సో మొత్తం అంతా కూడా కలిపి చేశారు, అందరూ కలిపి ఈ స్టాల్స్ అనేవి పెట్టారు. అండ్ టీ పొడి, vermicompost ఎట్లా చేసుకోవాలి అనేది కంపోస్టింగ్ కూడా ఒక షో పెట్టారండి. మొత్తం ఒక స్టాల్లా పెట్టారు. అండ్ తర్వాత ఇదంతా కూడా మైక్రో గ్రీన్స్ అవన్నీ కూడా పెట్టారు. అదేవిధంగా అలా చూసుకుంటా వస్తున్నాను one by one one by one. చాలా చక్కగా ఏర్పాటు చేశారు కదా గార్డెనర్స్ అందరూ కూడా. చాలా చక్కగా ఉన్నాయి స్టాల్స్ అన్నీ కూడా. అండ్ మన సబ్స్క్రైబర్స్ మధ్యలో యాడ్ అయ్యారండి. మన సబ్స్క్రైబర్స్ని చూస్తే నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ అయితే నేను అస్సలు చెప్పలేను, వదులుకోలేను కూడా. అంత చక్కగా కనిపించారు మన సబ్స్క్రైబర్స్. ఎందుకంటే వాళ్ళ ప్రేమని నేను పొందటం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అది అస్సలు మిస్ అవ్వాలి అనుకోలేదు నేను. సో అందుకని వాళ్ళని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడైతే కంపోస్ట్ ఇవన్నీ కూడా ఎట్లా ఏంటి అనేది, సాయిల్ మిక్స్ ఎట్లా చేస్తారు ఏంటి అనేది మొత్తం కూడా ఇక్కడ ఉందండి. అండ్ అదేవిధంగా కిషోర్ గారండి, ఈయన కూడా ఒక యూట్యూబరే. సో మాట్లాడారు కలిసి, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చూసారు కదా స్టార్టింగ్లో మీకు స ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇప్పుడు ఎండ్ అవుతున్నప్పటికి ఎంతమంది చక్కగా ఉన్నారు కదా. సో నేను అక్కడ నుంచి లెఫ్ట్ అవుతున్నాను. సో ఈలోపు ఉషా గజపతిరాజు గారు వచ్చారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈవిడ నేను కలిసి రైతు నేస్తం అవార్డు తీసుకున్నాము. సో మళ్ళీ ఇన్ని మంత్స్కి కలవటం జరిగింది. అండ్ మా మ్యాడ్ గార్డెనర్ మాధవి గారితో దిగిన పిక్ అనేది నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్తో దిగిన ఫొటోస్ అండి ఇవన్నీ కూడాను. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ సో మన సబ్స్క్రైబర్స్ని కలవటం అసలు మాటల్లో చెప్పలేనండి. అలా కొంచెం బయటకు వస్తే గోమాతలు కనిపించే ఎంత అందంగా ఉన్నాయి కదా. సో ప్రకృతికి దగ్గరగా వెళ్ళినట్టు నాకైతే అనిపించింది. ఈ థింగ్స్ అన్నీ చూస్తే నిజంగా organic Mela అంటే ఆర్గానిక్గా చాలా అందంగా తీర్చిదిద్దారండి. సిటీజీ వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు. అండ్ అడ్మిన్ ఐశ్వర్య గారు అండ్ వాలంటరీ విరజశ్రీ గారు, ఇలా చెప్పుకుంటా పోతే చాలామంది పేర్లే ఉంటాయండి. సో అందరూ కూడా గ్రాండ్ సక్సెస్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Bye friends.